అందరికీ నమస్కారం అండి. మేము దేవత కంపెనీ నుంచి వెళ్ళి రావడం జరిగింది. వరి పంటలో దోమపోటుకు RO05 అనే మందు రైతు వాడడం జరిగింది. ప్రస్తుతం మనము పెద్దకొడపాకలో ఉన్నాము. అది ఎట్లా పనిచేసింది అనేది ఒకసారి రైతు మాటల్లో విందాము. నమస్తేనే.
నమస్తే.
కొంచెం ఇటు ఇటు.
సోమన్న.
సోమన్న, మీ ఊరు?
పెదకొడపాక.
పెద్దకొడపాక, మండల్?
శాంపేట.
శాంపేట పకాల.
తాలూకా.
ఓకే. ఈ దేవత కంపెనీ RO05 వరిలో సుడిదోమకు వాడిండ్రు కదా,
మంచి వాడిన, మంచిగా పని చేసిండు. పిచికారి చేసిండు నిన్న.
నిన్న పిచికారు చేసిండ్రు మీరు.
నిన్న పిచికారి చేస్తే నిన్ననే ఎంబడే రాలిందని వేరే ఆయన వచ్చి చూసుకున్నాడు.
ఉమ్,
చూసుకొని మళ్ళీ ఇవాళ సుత వచ్చిండు.
ఉమ్, ఉమ్.
చూసి బాగున్నది.
ఇది మందు కొట్టడం వల్ల నీ వరి పంటలో ఏమేమి దోమలు పోయినాయి?
అన్ని దోమ, రెప్పల పురుగు, దోమ, పేను అంతా రాలింది.
ఉమ్, ఉమ్. అంటే ఎకరానికి ఎన్ని తీసుకున్నారు మీరు? ఎన్ని ఎకరాలు చేస్తారు వ్యవసాయం?
చేస్తాం కానీ నాకున్నది 2 ఎకరాలుగా 2 పొట్లాలు తీసుకున్నాం.
2 ఎకరాలు. ఎకరానికి 100 గ్రాముల చొప్పున 2 ప్యాకెట్లు 2 ఎకరాలకు పిచికారు చేసిందని సోమన్న చెప్పడం జరిగింది. వరిలో వచ్చేసి మనకు సుడిదోమకు మరియు రెప్పల పురుగు చాలా బాగా పనిచేసిందని సోమన్న మాటల్లో విన్నాము. ఇట్లా చూసినట్టయితే కొంచెం జరిగా ఇట్లా చూసినట్టయితే ఆల్రెడీ మనకు దోమ చచ్చిపోయి కూడా కనిపిస్తుంది. ఇదంతా చనిపోయింది ఆల్రెడీ, వాటర్ మీద పడి కొట్టుకోబోతుంది. దేవత కంపెనీ RO05 రెప్పల పురుగు మరియు సుడిదోమ లాంటి
దోమకు సంబంధించిన.
చూసినట్టయితే మొత్తం ఎక్కడైనా కూడా అంత రాలిపోయింది.
మందు అందరూ వాడుకోవచ్చు, బాగా పనిచేస్తుంది. దీన్ని కొట్టి చూస్తే మంచి దానానికి మంచిగా పనిచేస్తుంది.